Khammam rural sub registrar కార్యాలయంలో ముప్పై వేల లంచం తీసుకుంటూ పట్టుబడిన ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ sub register Aruna, document document writer Puchakayala Venkatesh భూమిని గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయడానికి బాధితుడిని యాభై వేలు లంచం డిమాండ్ చేస్తున్న సబ్ రిజిస్టర్ అరుణ. బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించగా ముప్పై లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ sub register document writer Venkatesh, sub register document writer అదుపులోకి తీసుకుని విచారిస్తున్న ఏసీబీ అధికారులు ప్రభుత్వ అధికారులు చట్టబద్ధంగా జరిగే పనులకు లంచం డిమాండ్ చేస్తే ఏసీబీకి సమాచారం ఇవ్వాలని, అదే విధంగా మీ పేర్లను గోప్యంగా ఉంచుతామని తెలిపిన A C B D S P Ramesh toll free number one zero six ఫోర్కు ఫోన్ చేయాలని ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు.
ఓ అన్న, ఏం తీస్తావు అంత క్లోజ్అప్ వస్తుంది?
ఏం మాట్లాడదు మరి, మాట్లాడటం కూడా బాగుండదు కూడా మీరు. ప్లీజ్. ఏదంటే దీంట్లో చిన్న ఎంత ఇదంటే ఈ గిఫ్ట్ డీడ్ కూడా పేరెంట్ కొడుకు రిజిస్ట్రేషన్ చేస్తే గిఫ్ట్ డీడ్ ఇస్తున్నాడు. ఒక పేరెంట్స్ ఇద్దరు పేరెంట్స్ కలిసి, మదర్ ఫాదర్ కలిసి కొడుక్కి గిఫ్ట్ ఇస్తున్నారు. ఆ గిఫ్ట్ ఒక two thousand square yards land gift ఇస్తా ఉంటే ఆ పేరెంట్స్ కొడుకు ఇచ్చేటటువంటి గిఫ్ట్ మీద కూడా వాళ్ళు యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. అది చాలా ఇబ్బందికరమైన సంఘటన అది. దాంతో ఈరోజు ఏసీబీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి ఈరోజు మార్నింగ్ రెడ్ హ్యాండ్గా వాళ్ళు పట్టుకుంది. మీకు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు గమనిస్తున్నారు ఏసీబీ చాలా యాక్టివ్గా ఉంది. మీరు ఎవరైనా బాధితులు, ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చేయాల్సిన పని కనుక లంచం ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తే ఖచ్చితంగా మీరు మా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ మళ్ళీ మీకు మరోసారి చెప్తున్నాను, వన్ జీరో సిక్స్ ఫోర్. మీరు ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది. మీరు ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. అది మిడ్ నైట్ అయినా కానివ్వండి, ఎర్లీ అవర్స్ అయినా ఏ టైం అయినా మీరు కాల్ చేయొచ్చు. ఏసీబీ మీ రెస్క్యూకి వస్తుంది. మీకు ఇంకొక అపోహ ఉండొచ్చు, ఒకవేళ ఏసీబీని అప్రోచ్ అయితే మళ్ళీ మన పని ఏమన్నా పెండింగ్ పడుతుందని మీకు ఏమైనా ఉండొచ్చు. మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఏసీబీ ఖచ్చితంగా మీకు తోడుంటుంది. మీ పని చట్టబద్ధమైన పని అయితే ఖచ్చితంగా మీ పని అయ్యే విధంగా ఏసీబీ సహకరిస్తుంది. మీకు ఈరోజు కూడా చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు కూడా అతను రిజి గిఫ్ట్ రీ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ కోసం వచ్చారు. యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు వాళ్ళు. థర్టీ థౌజండ్కి థర్టీ థౌజండ్కి అయిన తర్వాత థర్టీ థౌజండ్కి అయిన తర్వాత ఈరోజు వాళ్ళ రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయింది.
ఈ ముందుకు పోతాడు, సెల్ ఫోన్ ముందుకు పోతాడు.
మేము మా దగ్గరికి కేసు కోసం అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ పని పెండింగ్ పెట్టలేదు. వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్ ఆల్రెడీ ఈరోజు వన్ ఓ క్లాక్ స్లాట్ బుక్ చేసుకున్నారు వాళ్ళు. ఆ వన్ ఓ క్లాక్ స్లాట్ వరకే, ఆ స్లాట్ అంతా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిన తర్వాత ఏసీబీ ఎంటర్ అయ్యి వాళ్ళు క్యాష్ రెడీ హ్యాండ్గా ఇస్తుండగా పట్టుకుంది. సో మరొకసారి మిమ్మల్ని చెప్పేది ఏంటంటే, మీ ద్వారా పబ్లిక్ చెప్పేది ఏంటంటే, మీరు ఏసీబీని అప్రోచ్ అవ్వడం వల్ల ఫస్ట్ మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. మీ ఇన్ఫర్మేషన్ ఎట్టి పరిస్థితులు చెప్ప ఎవరికి ఎక్స్పోజ్ చేయం మేమైతే. రెండు, మీ పని కూడా ఏసీబీకి వెళ్ళడం వల్ల నా పని ఏమైనా పెండింగ్ పడితే అపోహ నుంచి తొలగించుకోండి. అపోహ మీ పని ఎట్టి పరిస్థితుల్లో ఆగే ప్రసక్తి లేదు, అది చట్టబద్ధమైన విషయం. ఈరోజు కూడా వాళ్ళు బాధితులు వచ్చి మమ్మల్ని కలిశారు. కలిసిన తర్వాత వాళ్ళ రిజిస్ట్రేషన్ పని కంప్లీట్ అయింది. వాళ్ళ స్లాట్లోనే, అలాటెడ్ స్లాట్లోనే one o'clock registration gift deed అయిపోయింది. మళ్ళీ at the same time bribe ఇస్తున్న వాళ్ళని పట్టుకున్నాము. కాబట్టి మరొకసారి మీ మీడియా మిత్రుల ద్వారా మేము రిక్వెస్ట్ చేసిందంటే, మా వన్ జీరో సిక్స్ ఫోర్ని మీరు ఎక్స్పోజ్ చేసి పబ్లిక్ని ఇంకెవరన్నా బాధితులు ఉంటే కూడా మా దగ్గరికి వస్తే ఖచ్చితంగా మేము రెస్క్యూకి వస్తాం.
బాధితులు ఎక్కడ ఇక్కడ బాధితులు?
బాధితుల వివరాలు మీరు అడగద్దు, మేము చెప్పొద్దు. ఇందాక చెప్పింది అది, ఎందుకంటే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి.
అదే అడుగుతాను.